ఇక చనిపోతుంటే మేము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇక మా ఉండేం లాభం? ఖచ్చితంగా మనం ఆనాడు ఉద్యోగులని స్వామిగౌడ్ గారి నేతృత్వంలో మేము అందరం కూడా ఐక్యమే ఉద్యమం చేసినాం, మరి కాపాడుకున్నాం. తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల్లో కూడా నలభై వేల మందికి ప్రమోషన్ ఇప్పించుకున్నాం. రెండు పిఆర్సీలు గంట గంట లోపలనే నలభై మూడు ముప్పై డెబ్బై మూడు శాతం PRC ఇప్పించుకున్నాం. దేశంలో ఎక్కడ లేనటువంటిది ప్రైవేటు ఉద్యోగులకు కూడా, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ముప్పై శాతం PRC ఇప్పించుకున్నాం. చాలా డిపార్ట్మెంట్లలో ఉద్యోగ భద్రత ఇచ్చినాం. పర్మనెంట్ చేద్దాం అనుకుంటే కూడా కోర్టు కేసు వల్ల ఆగిపోయినా సమానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా ఇప్పించుకున్నాం. వెట్టి చాకరీ నుంచి హోంగార్డులను విముక్తి చేసి ఆరేడు వేల ఉన్న జీతము పదివేలు చేసి పదివేలు ఉన్న జీతాన్ని ముప్పై వేల వరకు జీతభత్యాలు పెంచి లక్షా యాభై వేలు దగ్గర దగ్గర ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసుకొని కొత్త ఉద్యోగులను చేర్చుకొని పెన్షనర్లకు వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేసి వెల్నెస్ సెంటర్లలో ట్యాబ్లెట్లు మందులు ఇచ్చేటట్టు ఏర్పాటు చేసుకోవడం, హెల్త్ కార్డు కూడా జారీ చేసుకోవడం, పూర్తి స్థాయి చేద్దామని లోపల ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ చేద్దామని లోపల ఎలక్షన్ రావడం, చివరి PRC మరి అధికారుల యొక్క కొంత అధికారుల దానివల్ల లోపం వల్ల మరి మేము ఎలక్షన్ తర్వాత ఇద్దాం అనుకున్నాం. దాన్ని తప్పు అర్థం చేసుకొని కొత్తగా ఇచ్చిన ప్రభుత్వం మేనిఫెస్టో చూసి మరి ఏదో గొప్పగా అయితే రావడం, వంద రోజులలో వంద రోజులలో PRC ఇస్తామన్నారు, ఆరు నెలల్లో PRC అమలు చేస్తామన్నారు కమిటీ ఇచ్చినటువంటిది. మరి ఒక్కటి కూడా కాలేదు. చూడండి, వారు ఇచ్చిన హామీలు సప్లిమెంటరీ బిల్లు పదిహేను రోజుల్లో చెల్లిస్తామన్నారు, చేయలేదు. మూడు డిఏలు తక్షణమే ఇస్తామన్నారు, చేయలేదు. సిపిఎస్ విధానం రద్దు చేసి ఓల్డ్ ఓల్డ్ పెన్షన్ విధానం తీసుకొస్తామన్నారు, చేయలేదు. డిఏలను సకాలంలో ప్రకటించి బకాయిలను నేరుగా ఉద్యోగులు చెల్లిస్తామన్నారు, చేయలేదు. పంచాయత్ సెక్రటరీల సర్వీసు తక్షణమే క్రమబద్ధీకరించి జీతాలు ఇస్తామన్నారు. త్రీ త్రీ వన్ సెవెన్ సమీక్షించి పూర్తి స్థాయిలో చేస్తామన్నారు. ట్రాన్స్ఫర్ జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేస్తామన్నారు. మరి ఆరు నెలల్లోపు PRC సిఫార్సులు అమలు చేసి పూర్తి స్థాయిలో మీకు జీతభత్యం అంది అందిస్తామన్నారు. హెల్త్ కార్డు జారీ చేసి ఏ ఒక్క ఎంప్లాయీ అడ్మిట్ అయినా వాళ్లకు పూర్తి స్థాయిలో ఆరోగ్యాన్ని బాగు చేస్తారు కార్పొరేట్ హాస్పిటల్ అన్నారు. ఇక చాలా ఉన్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్లకు, ఆశా వర్కర్లకు, ఇందిరాకాంతి పథకం, ఎన్ఆర్జీఎస్ ఉద్యోగులు తక్షణమే జీతనాలు పెంచి బకాయిలు చెల్లించి ఉద్యోగ భద్రత, ఇవి ఇచ్చినటువంటి హామీ. ఇందులో ఒక్కటి కాలేదు. ఇవాళ దాచుకున్న పైసలు, దాపెట్టుకున్న పైసలు, పెన్షనర్ల పైసలు వాపస్ ఇవ్వమంటే గొంతెమ్మ కోరికలు అని చెప్తున్నారు. పిఆర్సీది ఊసు లేదు, డబ్బులతో నిమిత్తమైనటువంటి అనేక అంశాలపైన లేదు. పైగా వాళ్ళని బెదిరించే ధోరణిలో వీళ్ళ వెనకాల రాజకీయ శక్తులు ఉన్నాయి, ఏదో శక్తులు ఆడిస్తున్నాయంటే దీనిలో ఏమన్నా గుప్తలు ఉన్నాయా? మీరు చెప్పండి అని అడుగుతుండ్రా? దయచేసి ఉద్యోగ మిత్రులారా, రిటైర్డ్ పెన్షన్ ఉద్యోగులారా, మీరు ఎవరు లేరని అనుకోకండి. మీ వెనుక మేము ఉన్నాం. నాడు ఉద్యమాన్ని నడిపించడం కేవలం ఉద్యోగ ఉద్యోగుల ఉద్యమమే కాదు, ఇక్కడ మేమందరం కూడా political joint action committee, Congress party, New Democracy party, కొద్ది రోజులు టీడీపీ పార్టీ, మన మన పార్టీ, బీజేపీ పార్టీ, అనేక పొలిటికల్ పార్టీలతో ఉన్నటువంటి పొలిటికల్ జాయింట్ యాక్షన్ కమిటీకి మేము ఇక్కడ కో చైర్మన్ గా, కన్వీనర్ గా ఉండి తెలంగాణ ఉద్యమాన్ని నడిపే వాళ్ళు. కేవలం ఉద్యోగుల సమస్యలు, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కాదు, రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి సకల జనుల సమ్మె, సహాయ నిరాకరణ, సంసద్ యాత్ర, సాగర హారం, మిలియన్ మార్చ్, అనేక ఉద్యమాలు చేసి జైలులోకి వెళ్లి కేసులు పెట్టించుకొని ఆత్మహత్య హత్యాయత్నం పాల్పడడానికి సిద్ధమైన కూడా భయపడకుండా ప్రజల పక్షాన పోరాటం చేసి తెలంగాణ తేవడంలో కేసీఆర్ నాయక కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళం మేము. తెలంగాణ రావడానికి కారకమైన వాళ్ళం మేము. తెలంగాణ రావడానికి కారకమైనటువంటి అనేక క్రియాశీలకమైనటువంటి ఉద్యమంలో మేమందరం కూడా సుధాకర్ గారి నుంచి మొదలుకుంటే అందరం పాల్పంచుకుంటున్న వాళ్ళం. చాలా మంది కాంగ్రెస్ నాయకులు కొంతమంది మాట్లాడుతూ ఏదో ఉద్యోగ నాయకులు, ఉద్యోగ సంఘ నాయకులు, ఉద్యోగులు, ఉద్యోగ సంఘ నాయకులు అనేది ముప్పై ఏళ్ళు చేసినాం. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ కాగానే ఉద్యోగులను ఐక్యం చేసి అక్కడ పక్కకు పెట్టుకొని పొలిటికల్ జాయింట్ యాక్షన్ కమిటీని మొత్తం ప్రముఖంగా నడిపిన వాళ్ళం మేము. ఢిల్లీ నుంచి గల్లీ వరకు అనేక ఉద్యమంలో డైరెక్ట్ గా పాల్గొన్నటువంటి వాళ్ళం మేము. ప్రాణాలు సైతం భయపడకుండా జైల్లోకి వచ్చిన వాళ్ళం మేము. కేవలం ఏదో ఉద్యోగుల సమస్య, ఉద్యోగ సంఘ నాయకులు ఏదో మాకేదో బోర్డులు వచ్చినాయి అయిపోయింది అన్వేషణ, మేము రాష్ట్రం తెచ్చిన వాళ్ళమే, అన్నిటికీ మాకు హక్కు ఉంటది. మేము బతికినంత వరకు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మాకు హక్కు అది. ఖచ్చితంగా మేము ఉద్యోగులని చిన్న చూసినా ఊరుకోం, రిటైర్డ్ ఉద్యోగులను పట్టించుకోకుండా ఊరుకోం. తెలంగాణ ప్రజానికానికి ఎవరికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా రాష్ట్రం తెచ్చిన మేము కనుక మేము ముందుంటాం, స్పందిస్తాం, చేస్తాం. ఉద్యోగులారా, రిటైర్డ్ ఉద్యోగులు కొంతమంది చనిపోతున్నారు, మీరు భయపడకండి, చనిపోకండి, ధైర్యపడకండి, మేమున్నాం. మేము తొందరలోనే మరి మేమందరం కలిసి మాట్లాడుకునే సమావేశం కూడా ఏర్పాటు చేస్తాం. డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారే సమస్యను పరిష్కారం చేయాలి. మంత్రుల కమిటీ ఉన్న తర్వాత ఇమ్మీడియట్ గా మన ఆఫీసర్ల కమిటీ ఏమిటి? మంత్రుల కన్నా ఆఫీసర్లు ఎక్కువనా? ముగ్గురు మంత్రుల కమిటీ వేసిన తర్వాత నెక్స్ట్ ముఖ్యమంత్రి కమిటీ ఉంటుంది కానీ ముఖ్యమంత్రి గారికి పిలుచుకుంటుంది కానీ రివర్స్ లో కింద వచ్చి ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లను కమిటీ వేసిందంటే మంత్రులను అవమానపరిచినట్లే. ఇది కేవలం కాలయాపన చేసి కాలయాపనకు ఉపయోగపడుతుంది. సరే, ఎవరైతే వారం రోజులు టైం ఇచ్చింది కదా, నమ్మకం ఉన్న వాళ్ళు పోండి, మరి వారం రోజుల్లో పరిష్కారం చేయండి. వారం రోజుల్లో పరిష్కారం చేయకుండా మంత్రుల కమిటీ ఇచ్చి పెట్టుకొని మరి ఆఫీసర్ల కమిటీ దగ్గర పోయి పరిష్కారం చేయకపోతే మరి ఎవరు బాధ్యత తీసుకుంటారో ప్రజలకు ఉద్యోగులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి కల్పించుకోవాలి. వాళ్ళని బెదిరించినా వాళ్ళు ఏమైనా చేసినా ఖచ్చితంగా మంచి పద్ధతి కాదు. ప్రభుత్వ ఉద్యోగులు మేము ఎప్పుడు కూడా కోరుకోం సమ్మె చేయాలి, వాళ్ళకి నష్టం జరగాలని. ప్రభుత్వం మంచిగా నడవాలి, సంక్షేమ పథకాలు మంచిగా నడవాలి, ప్రభుత్వం సాఫీగా పోవాలి, మా ఉద్యోగుల సమస్యలు కూడా సాఫీగా జరగాలి. వాళ్ళని బెదిరించి అన్యాయం చేసి ఏదో కేసులు పెట్టి.